జై శ్రీకృష్ణ. మనం ఈ భారతదేశంలో పుట్టడమే ఎంతో జన్మ సుకృతం వల్లనే ఈ భారతదేశంలో పుట్టాము. మీరు గమనిస్తున్నారు, వాట్సాప్లో, సోషల్ మీడియాలో చాలా చోట్ల వస్తుంది. పోపు అంతటి వాడు కూడా నేను మళ్ళీ జన్మ వస్తే మళ్ళీ భారతదేశంలో పుట్టాలని కోరుకుంటున్నాడు. అంటే మన సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని చాలా గొప్ప ధర్మంగా దాన్ని ఆచరిస్తున్నారు, స్వీకరిస్తున్నారు. మన భారతదేశంలో కూడా మన ఇంత పుణ్యభూమిలో పుట్టినప్పుడు మనం కూడా సనాతన ధర్మాన్ని కాపాడటం కోసమే విశ్వ హిందూ పరిషత్తు చిరకాలంగా పనిచేస్తుంది. అటువంటి ఆ యొక్క మేము ఆ సనాతన ధర్మం కాపాడే పర్యవేక్షణ భాగంగానే ఈరోజు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భగవద్గీత పోటీ నిర్వహిస్తున్నాము. భగవద్గీత అనేది చాలా గొప్ప గ్రంథము. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే కొంతమంది దీన్ని చదవాలి, కొంతమందికి ఈ గ్రంథం ఉంటుంది అని అపోహ ఉన్నది. కానీ అది చాలా తప్పుడు అపోహ అని చాలామంది చెప్తున్నారు. పెద్ద పెద్ద శాస్త్రజ్ఞులు చెప్తున్నారు, మన పురాణాలు చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి, పెద్ద పెద్ద ఋషులు కూడా చెప్తున్నారు. ఈ భగవద్గీత అనేది ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవ మనిషి కూడా చదవాల్సిన గ్రంథం. అది మొత్తం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే సర్వమానవాళికి ఉపయోగపడే విధంగా రాసిన గ్రంథం అని తెలియజేయడం కోసమే మా ఈ ప్రయత్నము. కాబట్టి పిల్లలు చిన్ననాటి నుంచే కూడా భగవద్గీత పారాయణ కనుక ప్రారంభిస్తే వాళ్ళ జీవితాలు చాలా బాగుంటాయి. తర్వాత సమాజానికి కూడా వాళ్ళ ఒక మంచి వ్యక్తులుగా చిత్రీకరించబడతారు. మీకు తెలుసు, వివేకానందుడు కానీ అబ్దుల్ కలాం కానీ పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా భగవద్గీత పారాయణం చేసి భగవద్గీతని ప్రచారం చేసి సర్వమాని దృష్టిలో కూడా ఒక గొప్ప వ్యక్తులుగా చిత్రీకరించబడ్డారు. కాబట్టి ప్రతి చిన్నపిల్లవాడు కూడా ఈ భగవద్గీత చిన్ననాటి నుంచే కనుక దాన్ని పారాయణం చేస్తే వాళ్ళ జీవితాలు చాలా బాగుంటుంది. తర్వాత మన యొక్క దేశం కూడా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈరోజు జిల్లా వ్యాప్తంగా భగవద్గీత పోటీ నిర్వహిస్తున్నాము. ఈరోజు దాదాపు మాకు సంతోషం ఏంటంటే దాదాపు జిల్లా వ్యాప్తంగా ఒక 100 స్కూల్స్ నుంచి ఈ పాఠశాల ఈ యొక్క భగవద్గీత పోటీలకు వచ్చారు. అది చాలా శుభసూచకంగా మేము భావిస్తున్నాము. ఏనాడైతే భగవద్గీత పుస్తకం పట్టుకోవడం బిగించేశాడో అతని పోటీలో గెలిచినట్టుగా భావిస్తూ మేము ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. ధన్యవాదాలు.
శ్రీమద్ భగవద్గీత భారతీయ విజ్ఞాన శాస్త్ర సర్వస్వము. భగవద్గీత చదవటం అంటే మానవ జీవన అధ్యయనమే. మానవుడు ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏ గుణములు అవసరము, ఏ గుణాలని వదిలేయాలి, మనిషిలో ఉన్నటువంటి యొక్క ఆవేశాన్ని తగ్గించుకొని అనర్థదాయకమైనటువంటి యొక్క అంశాల పట్ల ఆసక్తిని తగ్గించుకొని విజ్ఞాన సంధాయకమైన విషయాల పట్ల ఆసక్తి పెరగాలంటే భగవద్గీత చదవాలి. భగవద్గీతలో స్పష్టంగా చెప్పబడిన ధర్మం ఏంటంటే మనిషి ఎలా జీవించాలో అది చాలా స్పష్టంగా భగవానుడైన శ్రీకృష్ణుడు ప్రపంచ మానవాళికి చెప్పాడు. ఇది హిందూ దేశపు ప్రామాణికమైన ధార్మిక విజ్ఞాన శాస్త్ర గ్రంథము. అయితే ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి, ప్రతి మతానికి, ప్రతి ధర్మానికి అనుసంధాయకమైన ధర్మం శ్రీమద్ భగవద్గీత. ఈ రోజున ఇస్లామిక్ దేశాల్లో కూడా భగవద్గీతని ప్రామాణిక తీసుకొని ఆయా విశ్వవిద్యాలయాల్లో భగవద్గీతని ఒక సబ్జెక్టుగా ప్రవేశపెడుతూ ఉన్నారు. బిట్స్ పిలానీ లాంటి సంస్థలు కూడా భగవద్గీత ఒక సబ్జెక్టుగా బోధిస్తూ ఉన్నారు. ఈ రోజున గూగుల్ సీఈఓగా ఉన్న సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు భగవద్గీత విజ్ఞాన శాస్త్ర సర్వస్వం అని చెప్తా ఉన్నారు. అలాగే మహాత్మా గాంధీ జాతీయోద్యమ నాయకుడు అయ్యాడంటే దానికి కేవలం భగవద్గీత అధ్యయనమే దానికి కారణమై ఉన్నది. అబ్దుల్ కలాం అంటే మహానుభావుడు, అణుశాస్త్ర పితామహుడుగా భారతదేశాన్ని ఖ్యాతి గడించి రాష్ట్రపతిగా పనిచేసిన ఆయన కూడా భగవద్గీత చదివితే జ్ఞానం వస్తుందని చెప్పాడు. అంతే, విక్రమ్ సారాభాయ్ ఈ దేశానికి విజ్ఞానాన్ని అందించినటువంటి ఒక మహోన్నతమైన రాకెట్ శాస్త్రవేత్త. ఆ మహానుభావుడు తన జీవితంలో భగవద్గీత తెచ్చిన మార్పులనే తాను ఇంతటి వాడినయ్యానని చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రపంచంలో ఈనాడు ఉన్నటువంటి యొక్క సర్వధర్మాలకి జ్ఞాన భిక్ష పెట్టగలిగిన ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. ఇక్కడ ఎవరిని మనం తగ్గించడం లేదు, ఎవరిని పెంచడం లేదు, కానీ ప్రపంచానికి జ్ఞానం అందించే ఒకే ఒక ప్రామాణిక గ్రంథము 700 శ్లోకాలతో 18 అధ్యాయాలతో అలరారుతున్న శ్రీమద్ భగవద్గీత. భగవంతుడైన శ్రీకృష్ణుడు భక్తుడైన అర్జునుడికి బోధించినట్టుగా ఉంది, కానీ నిజానికి ఇది విశ్వమానవాడికి చెప్పినటువంటి ఒక అద్భుతమైన మానవతా సందేశము. వివేకానంద స్వామి ఒక మాట అంటాడు, భగవద్గీత సాంఖ్యయోగము 3వ శ్లోకంలో ఒక మాట అంటాడు చాలా అద్భుతంగా. క్లైభ్యం ఆస్మ గమ పార్థ నైతత్వపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్టతనం పరంతపాహ అంటాడు. ఇక్కడ ఉత్తిష్ట అంటే లేనర్థము, అర్జునుడు లేపుతున్నట్టుగా ఈ యొక్క శ్లోకానికి అర్థం వస్తుంది. యుద్ధానికి సిద్ధమై లే అర్జున, యుద్ధం చేయాల్సిన ఈ సమయంలో దౌర్భాగ్యపూరితమైనటువంటి పిరికితనం ఎందుకు నీలో ఆవేశించింది, దీనివల్ల నీకు చెడ్డ పేరు వస్తుంది, అకీర్తి వస్తుంది, కాబట్టి లేని లేపాడని మనం బాహ్యంగా అనిపిస్తుంది. కానీ ఈ ఒక్క శ్లోకంతో శ్రీకృష్ణుడు యావత్ భారతజాతిని మేల్కొల్పాడు. అర్జున్ని మేల్కొల్పుతున్న నిమిత్త కారణంతో యావత్ భారతజాతికి తన సందేశాన్ని భగవానుడైన శ్రీకృష్ణుడు అందించాడు. భగవంతుడు ఎలా అయ్యాడు? తాను సంపూర్ణ మానవుడుగా జీవిస్తూ 125 సంవత్సరాలు జీవించిన శ్రీకృష్ణుడు తనను తాను నియంత్రించుకొని తా భూత భవిష్యత్ వర్తమానాలను కూడా తెలుసుకోగలిగిన స్థితికి ఎదిగాడు. అలా ఎదిగే మహోన్నతమైన జ్ఞానము భారతీయ సనాతన ధర్మంలో ఉన్నది. ఇది ముమ్మాటికి ఎప్పటికీ సత్యం. ఇది అది తెలుసుకున్నవాడే భగవంతుడు. తనను తాను తెలుసుకొని యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే అష్టాంగ యోగం నిష్ణాతుడైతే ఆ మనిషికి మరణం ఉండదు. పతంజలి మహర్షి చాలా స్పష్టంగా చెప్పాడు ఈ విషయాన్ని. ఈ రోజున యోగులైన వారు ఎప్పటికీ జీవించే ఉంటారు, వాయుభక్షణ చేస్తూ ఉంటారు. తాము అనుకున్నప్పుడు శరీరాన్ని వదిలేసి మరలా పునర్జన్మ పొందుతారు. చాలా స్పష్టంగా కృష్ణుడే భగవద్గీతలో చెప్పాడు. అభ్యుత్థాన ధర్మస్య తదాస్మ్యానం సుజామ్యం అన్నాడు. ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో అప్పుడు నేను ఒక రూపంలో వచ్చి ధర్మాన్ని రక్షిస్తాను, అధర్మాన్ని శిక్షిస్తాను చాలా స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఈ రోజున భగవద్గీత విశ్వ మానవాళికి అందాల్సినటువంటి ఒక అద్భుతమైన సందేశము. శాంతికి, సౌభాగ్యానికి, సుహృద్భావానికి, మానవాళి సంక్షేమానికి ఈ రోజున మహోన్నతమైన విజ్ఞానం అందించే శాస్త్ర గ్రంథమే శ్రీమద్ భగవద్గీత. కాబట్టి భగవద్గీతను అందరూ చదవాలి. ఇక్కడ ఒక అపోహ ఉన్నదండి, 60 ఏళ్ళు దాటిన వాళ్ళే భగవద్గీత చదవాలండి, చిన్నపిల్లకి అవసరం లేదు, ముముక్షులు మాత్రమే చదవాలి మోక్షం కోసం అంటారు. ఇది చాలా పెద్ద తప్పు, భయంకరమైన నేరము. చిన్న పిల్లలకి ఉగ్గు పాల నుంచే భగవద్గీత నేర్పితే వాళ్ళు మహోన్నతమైన మేధావులుగా, దేశానికి దిక్సూచులుగా, ప్రపంచానికే తలమానికంగా, విశ్వశాంతి కృషి చేసే మహోన్నతులుగా తయారవుతారు. అది భగవద్గీతలో ఉన్న గొప్ప రహస్యం. కాబట్టి ఇంకొక తప్పు చేస్తూ ఉన్నారు చాలామంది, చనిపోయిన శవాల దగ్గర భగవద్గీత పెట్ట మహాపరాధం. ఎట్టి పరిస్థితుల్లో శవాల దగ్గర భగవద్గీత పెట్టకూడదు. అలా పెడితే గనక రౌరవాది నరకాలు వస్తాయి. పుట్టినవాడికి మోక్షం రాదు, విన్నవాళ్ళకి అంతకంటే రాదు. కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, నా మాటలు వింటున్న వాళ్ళు, చనిపోయిన శవముల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో భగవద్గీత పెట్టకూడదు. భగవద్గీత విశ్వమానవాళి సందేశము, శాంతి సందేశము, మహాద్భుతము, పరమోన్నతము. అందుకనే అందరూ భగవద్గీత చదవాలనే కాన్సెప్ట్తోనే విశ్వ హిందూ పరిషత్ ఈ రోజున నెక్స్ట్ మేము పెట్టే ఈ కాంపిటీషన్స్ ఎస్ఆర్ బిజినర్ గ్రౌండ్స్ కానీ లేదా పెవిలియన్ గ్రౌండ్ కానీ తీసుకుంటాము. ఏ స్కూలు సరిపోయే పరిస్థితి లేదు. ఈరోజు మేము రూమ్లు సెట్ చేసేటప్పటికే మాకు చాలా టైం పట్టింది. అనుకున్న దానికంటే అంచనాన్ని మించిపోయారు. తల్లిదండ్రులు కూడా ఎంతో ఆసక్తితో పిల్లలకి శ్రమ కోర్చి ఈ భగవద్గీత నేర్పించారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మేము కొంచెం రిలాక్స్ అయ్యాము. ఈ భగవద్గీత కాంపిటీషన్స్ నిరంతరాయంగా కొనసాగుతాయి. ఈ విషయంలో ఖమ్మం జిల్లా చరిత్రలో ఇంకా గట్టిగా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఈ విధంగా రెండవసారి నిర్వహిస్తున్నాము. మేము గత ఆగస్టులో నిర్వహించాము, ఇప్పుడు రెండోది నిర్వహిస్తున్నాము. ఒకటికి రెండుకు చాలా వ్యత్యాసం ఉన్నది. భవిష్యత్తులో ఇంకా వ్యత్యాసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఇలాగే ముందుకు తీసుకొని పోయి ఈ భగవద్గీత సారాన్ని అందరికీ అందేలా కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. జై భగవద్గీత.
దూరం కొద్దిగా వెళ్ళిపో.
Very good, very good, very good. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు అందరూ కూడా ఇంటర్నేషనల్ స్టైల్లో చాలా చక్కగా చెప్తా ఉన్నారు. అదే స్టైల్లో అందరం వెనక వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తాం మేము. ఎవరైతే చదువుతారో వాళ్ళ జన్మ ధన్యం, విన్న వాళ్ళ జన్మ అంతకంటే ధన్యం.
నేను ఫోటో కొట్టు. అందరినీ కొట్టండి.
Okay, let us start.
మీరండి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ
భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమక్షరం తేషాం కే యోగవిత్తమః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏవం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేత తే మే యుక్తతమా మతః.
ఏకక్షరమనిర్దేశం
అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచిన్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియోగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతః. క్లేశాధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి తదర్పితోహం దేహవద్భిర్వాప్యతే. ये तु సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మత్తు సంసార సాగరాత్ భవామి చచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మనః మయి బుద్ధిం నివేశయః నివస్యసి మయో యోవ అత ఊర్ధ్వం న సంశయః. అధ చిత్తం సమాధాతుం న శ్లోకోతి మయస్థిరం అభ్యాసయోగేన తతో జయయా అభ్యాసవ్యపదతో మత్కర్మ పరమో భవ మతత్రమపి కర్యాణి కుర్వాం సిద్ధిమవాప్స్యసి. అతైతత్సప్తశుక్తో నముఖ్యాసాం జ్ఞానధాయం విశేషతే ధ్యాయే సర్వకలపత్యాగ త్యాగా శాంతిరసనంతరం అద్వైష సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః. మయా మనోబుద్ధి ఏ మధ్య ప్రియః యస్మాత్ జగతే జాతో లోకో నో ద్విజతే చ యః. యుక్తాయుక్తస్య సమప్రియతః అనపేక్ష శుచి దోషీ న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. సమస్య తదాతానమయః శీతోష్ణ సుఖ దుఃఖేషు సంగ విచర్చితః. తుల్య నిందాస్తుతి మౌని సంతుష్టో येन కేనచిత్ అనికేత స్థిరం వాణి భక్తిమాన్ యే ప్రియ నరః. ఏతు ధర్మాన్ని వాసతే శ్రద్ధాదానమత్పరః
ఇతి శ్రీమద్
ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో క్వశ్చన్ చేసుకుందాం. Who are you? మీరెవరు? Who are you? Animals? Humans? Okay. I'm asking who are you? You say I'm Naresh, I'm so and so company, I'm father of, like this you are telling, I'm son of some person name, yes or no? మనం ఏం చెప్తాం? ఐడెంటిఫికేషన్ అంటే నేను పలానా వారి యొక్క కొడుకుని, పలానా వారి యొక్క కూతురు అని మనం చెప్పుకుంటామా లేదా? చెప్పినప్పుడు మన ఐడెంటిఫికేషన్ వచ్చినప్పుడు వస్తుందా లేదా? లేదంటే ఐడి కార్డు చూస్తారు. ఐడి కార్డు చూసేసి పలానా స్కూలు, పలానా పేరెంట్స్ అని చెప్పేసి ఫోన్ చేసి చెప్తారనమాట. సో సమ్ ఐడెంటిఫికేషన్ ఉందా లేదా? సో మనకి ఈ యొక్క బాడీ అనేది it is not made up of with matter and chemicals. So ఇక్కడ మనకి సైన్స్ ఏం చెప్తున్నారు? బయాలజీలో కానీ కెమిస్ట్రీ ఏం చెప్తారు? కార్బన్ ఉంది, సల్ఫర్ ఉంది, ఆక్సిజన్ ఉంది, ఎస్ are no? So ఇప్పుడు కెమికల్స్ తోటి బాడీని తయారు చేస్తామా? కెమికల్స్ ఇస్తాను నీకు. ఆక్సిజన్ ఉందా లేదా మా బాడీలో? కార్బన్ ఉందా లేదా? ఐరన్? ఎస్. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనము బాడీని తయారు చేస్తామా లేదా చెప్పండి? నో. ఇక్కడ ఒక సైంటిస్ట్ ఏం చెప్పారంటే మనకి మెడిసిన్లో మన యొక్క బాడీ అనేది దాదాపు కొన్ని పౌండ్స్తో ఉన్నటువంటి కెమికల్స్ తోటి తయారు చేస్తుంది అని మనం చెప్పలేము. సో ఇప్పుడు మన బ్లడ్లో ఏముంటుంది? ఐరన్ ఉంటుంది, ఎస్, వాటర్ ఉంది, ఎస్ are no? ఇవి మీకు ఇచ్చాను అనుకోండి ఎలిమెంట్స్, మీరు ఒక నాలాంటి ఒక మనిషిని తయారు చేస్తారా? ఒక బేబీని తయారు చేస్తారా? సో ఇప్పుడు మ్యాటర్ తోటి మనం బాడీని తయారు చేస్తామంటే చేయలేము. మీకు కెమికల్స్ ఇస్తాను ల్యాబ్లో, నన్ను తయారు చేస్తారా? నన్ను అంటే మీన్స్ ఇంకొక హ్యూమన్ బీయింగ్ తయారు చేస్తారా? నో. అంటే సంథింగ్ is there. చూడండి ఇక్కడ. సో ఈ కెమికల్స్. నెక్స్ట్ So then what is, so మనం మ్యాటర్ కాదనే విషయం తెలిసింది. ఎలా మ్యాటర్ కాలేదు? నేను ఇచ్చినటువంటి కార్బన్ కానీ, హైడ్రోజన్ కానీ, తర్వాత ఫాస్ఫరస్, సల్ఫర్, ఈ కెమికల్స్ తోటి నేను తయారు కాలేదు. సో ఇవన్నీ బాడీలో ఉన్నాయి. ఇవన్నీ అప్పుడప్పుడు గ్యాస్ ట్రబుల్ అని చెప్తుంటారు, ఒబెసిటీ అని చెప్తుంటారు. Yes or no? Oxygen తీసుకుంటాము, కార్బన్ డైఆక్సైడ్ వదులుతామా లేదా? ఇవన్నీ మన బాడీలో ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా మనం ఇలా కాన్షియస్లో ఎలా ఉండగలిగినాం? So something is there. Yes or no? లోపల ఇంకొకటి ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాము. We say sometimes the force is the cause. ఏదైనా ఫోర్స్ ఉంటేనే మనం మాట్లాడతామా లేదా? ఆ ఫోర్స్, ఆ కాన్షియస్ ఎక్కడి నుంచి వచ్చింది? So we think about something is there.
ఒక గొప్ప వరం ఉంది, చెప్పను ఏంటో. మీ అందరం దాదాపు 60 దాటిన వాళ్ళము. మేము చదువుకున్నప్పుడు మాకు ఈ సెల్ ఫోన్ లేవు. మాకు ఓన్లీ చదువు చెప్పింది గురువులే. మీకు వాళ్ళ క్లాస్ రూమ్లో ఫ్యాన్లు ఉన్నాయి, కూర్చొని రాసుకునే బెంచీలు ఉన్నాయి, ఆ పైన ముందు రాసుకునే బెంచ్ బల్లలు కూడా ఉన్నాయి. మేము అందరం కూడా చిన్నప్పుడు కింద కూర్చొని చదువుకున్నాం. ఇట్లా కార్పెట్ కూడా లేదు మాకు. మేము చదువుకున్న స్కూల్లో మట్టి నేలే ఉండేది. అప్పుడు మాకు ఎటువంటి సదుపాయాలు లేవు. కానీ ఇప్పుడు మీకు చాలా చాలా సదుపాయాలు ఉన్నాయి. ఉన్నప్పుడు దాన్ని ఏం చేయాలి మీరు? ఇప్పుడు సెల్ ఫోన్ ఏం చేయాలి? మంచిగా వాడుకోవాలి. మీకు ఏ సందేహం వచ్చినా కూడా ఈ సెల్ ఫోన్లో ఉన్నది వాడుకోవచ్చు, దాన్ని చెడ్డదానికి వాడకూడదు. కాబట్టి ఏంటంటే మీరు ఏం చేస్తే ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వెళ్తున్నారు, సాధన చేస్తే ఇంకో క్లాస్కి వెళ్తున్నారు, అంతే కదా. మీకు మంచి సాధన చేశారు. 10th క్లాస్లో మీ అందరికీ మీ ఇంట్లో కొంతమందికి స్టేట్ ఫస్ట్ వచ్చింది. రాగానే ఏం చేశారంటే ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు కారు పంపించారు మీ ఇంటికి. మా ఇంట్లో 2 రోజులు ఉండండి, మా ఆహ్వానాన్ని స్వీకరించమని చెప్పారు. అదే టైంలో మీకు చీఫ్ మినిస్టర్ గారు, సీఎం గారు కారు పంపించారు. నువ్వు మా ఇంటికి రండి, మా ఇంట్లో 2 రోజులు ఉండండి అన్నారు. అప్పుడు ఎవరింటికి వెళ్తారు మీరు? కలెక్టర్ కంటే సీఎం పెద్దవాడు కాబట్టి సీఎం ఇంటికి వెళ్తారు, అంతే కదా. కలెక్టర్ గారి ఇంట్లో ఎన్ని ఉంటాయి? ఒక 5 బెడ్రూమ్లు ఉంటాయి. సీఎం గారి ఇంట్లో 20 బెడ్రూమ్లు ఉంటాయి, మంచి లాన్ గీన్ ఉంటుంది. అందులో అందరికంటే పెద్ద ఆయన సీఎం కాబట్టి సీఎం దగ్గర పోతారు. తర్వాత మీరు ఇంటర్మీడియట్కి వచ్చారు. ఇంటర్మీడియట్లో కూడా మళ్ళీ స్టేట్ ఫస్ట్ వచ్చారు. అప్పుడు చీఫ్ మినిస్టర్ గారు కారు పంపించారు మీ ఇంటికి, మా దగ్గర రండి, మీకు ఒక 3 రోజులు మీ ఇంట్లో ఆహ్వానం ఇస్తున్నాం అన్నారు. అదే టైంలో ప్రైమ్ మినిస్టర్ గారు కూడా మీకు ఇంటికి కారు పంపించారు, మా ఇంటికి రండి, మీకు ఫ్లైట్ టికెట్ కూడా వచ్చారు. అప్పుడు ఎవరింటికి వెళ్తారు మీరు? మరి అంతకుముందు సీఎం గొప్పవాడు అన్నాడు కదా, మరి ప్రైమ్ మినిస్టర్ అంటున్నారు కదా. అలాగనే మళ్ళీ మీ డిగ్రీ అయిపోయింది, బీటెక్ ఎంబీబీఎస్ అయిపోయింది, మళ్ళీ స్టేట్ ఫస్ట్ వచ్చారు. వస్తే అప్పుడు ఏం చేశారంటే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ గారు మళ్ళీ కారును ఫ్లైట్ టికెట్ పంపించారు.
ఒక్క అమ్మాయికే, ఒక్క అమ్మాయికే. అక్కడే చెప్పినానా, నాకు ఒకరికి ఎందుకు, ముగ్గురు ముగ్గురు ట్రీట్మెంట్ ఇస్తాం. చెప్పు.
పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం.
పురాణమునీనాం मध्ये महाभारतम्। ॐ श्री परमात्मने नमः। अथ द्वादशोऽध्यायः भक्तियोगः। अर्जुन उवाच, एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते, ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच, मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते, श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः। ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते, सर्वत्र गमचिन्त्यं च कूटस्थमचलं ध्रुवं, सन्नियम्येन्द्रियग्रामं सर्वत्र समबुद्धयः, ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः। क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते। क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते। ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्तः उपासते, तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसां। मय्येव मन आधत्स्व मयि बुद्धिं निवेशय निवसिष्यसि मय्येव अत ऊर्ध्वं न संशयः। अथ चित्तं समाधातुं न शक्नोषि मयि स्थिरम् अभ्यासयोगेन ततः मामिच्छाप्तुं धनञ्जय। अभ्यासेऽप्यसमर्थोऽसि मत्कर्मफलमो भव मदर्थमपि कर्माणि कुर्वन् सिद्धिमवाप्स्यसि। अथैतदप्यशक्तोऽसि कर्तुं मद्योगमाश्रितः सर्वकर्मफलत्यागं ततः कुरु यतात्मवान्। श्रेयो हि ज्ञानमभ्यासात् ज्ञानाध्यानं विशिष्यते, ध्यानात् कर्मफलत्यागः, त्यागात् शान्तिरनन्तरम्। अद्वेष्टा सर्वभूतानां मैत्रः करुण एव च, निर्ममो निरहङ्कारः समदुःखसुखः क्षमी, सन्तुष्टः सततं योगी यतात्मा दृढनिश्चयः। मय्यर्पितमनो बुद्धिः यो मद्भक्तः स मे प्रियः। यस्मान्नो द्विजते लोकः लोकान्नो द्विजते च यः। हर्षामर्षभयोद्वेगैः मुक्तो यः स मे प्रियः। अनपेक्षः शुचिर्दक्षः उदासीनो गतव्यथः सर्वारम्भपरित्यागी यो मद्भक्तः स मे प्रियः। यो न हृष्यति न द्वेष्टि न शोचति न काङ्क्षति शुभाशुभपरित्यागी भक्तिमान् यः स मे प्रियः। समशत्रौ च मित्रे च तथा मानापमानयोः शीतोष्णसुखदुःखेषु समः सङ्गविवर्जितः। तुल्यनिन्दास्तुतिर्मौनी సంతుష్టో येन కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమాః భక్తాస్తే అతీవ మే ప్రియాః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయः. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
పెట్టింది మీ గురించే, మీ భవిష్యత్తు గురించే ఈ కార్యక్రమం పెట్టాము. పోటీలు ముఖ్యం కాదు మనకి. మీరు ఎప్పుడైతే భగవద్గీత కాగితం ఈ తీసుకొని చదవడం బిగించేశారో అప్పుడే మీరు అందరు గెలిచినట్టు లెక్క. ఎప్పుడైతే మీరు భగవద్గీత చదవాలనే ఒక సంకల్పం మీ మనసులో వచ్చిందో, మీ తల్లిదండ్రులకి మీ టీచర్లకు వచ్చిందో, ఖచ్చితంగా మీరందరూ ఈ పోటీలో గెలిచినట్టు లెక్క. కాబట్టి మీరందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉండండి. ఒకటి మీకు సైన్స్ ఆధ్యాత్మిక సంబంధించిన విధంగా ఒక వీడియో ప్లే చేస్తారు. అందరూ నిశ్శబ్దంగా ఉంటేనే అది అర్థమవుతుంది. ఎవరు మాట్లాడదు దయచేసి. పిల్లలు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మంచిది. తర్వాత పేరెంట్స్ ఎవరు కూడా, పెద్దవాళ్ళంతా కూడా ఎవరు అక్కడ నిలబడద్దండి. అందరు వెనకాల కుర్చీలు ఉన్నాయి, పక్కన కుర్చీలు ఉన్నాయి, వచ్చి కూర్చోవాలండి. ఎవ్వరు కూడా ఈ ప్రాంగణం ముందు నిల్చోవద్దండి, దయచేసి చెప్తున్నాను. అందరూ కుర్చీలలో కూర్చోండి.
నమస్తే అండి, నా పేరు పూర్ణిమ, నేను ఖమ్మం నుంచి వచ్చాను. ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ ఆధ్వర్యంలో భగవద్గీత కంఠస్థ శ్లోకాల పోటీ జరుగుతుందండి. మన పాత బస్ స్టాండ్ ఆపోజిట్ ఉన్న రిక్కా బజార్ స్కూల్లో కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. మొత్తం 3 విభాగాలు చేశారండి. 6th, 7th, 8th పిల్లలు, తర్వాత నెక్స్ట్ క్లాసెస్ పిల్లలకి ఒక విభాగము, తర్వాత ఇంటర్మీడియట్ పిల్లలకి ఒక విభాగం. మొత్తం 3 యూనిట్స్ కండక్ట్ చేస్తున్నారు. రామకృష్ణ గారి తరఫున నాకు ఇన్విటేషన్ వచ్చిందండి, జడ్జి గారు రమ్మనేసి. ఆనందించాల్సిన విషయం ఏంటంటే నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. విశ్వ హిందూ పరిషత్ సంబంధించి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్కూల్లో నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు పాల్వంచలో ఉన్న సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నాను. ఆ విధంగా భగవద్గీత శ్లోకాలు చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేయడము, కొన్ని కొన్ని కాంపిటీషన్స్కి వెళ్ళడము, అక్కడ ఖమ్మము రామకృష్ణ విద్యాలయంకి చాలా వాటికి కాంపిటీషన్స్కి వచ్చాను యాజ్ ఎ స్టూడెంట్గా ఉన్నప్పుడు. ఇప్పుడు ఇదే పోటీలకి జడ్జిగా రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడు పిల్లలు వచ్చేసి వీళ్ళకి ఎలా కండక్ట్ చేస్తున్నామంటే మెయిన్ ఒక 5 పాయింట్స్ అనేవి తీసుకున్నాము. అంటే వాళ్ళ ఉచ్చారణ దోషం కానీ, తర్వాత ధారణ అంటే వాళ్ళ కంటిన్యూటీ ఎలా ఉందనేది, నెక్స్ట్ వచ్చేసి మాధుర్యం అంటే ఒక ట్యూన్ ప్రకారంగా శ్లోకాలు ఎట్లా చదువుతున్నారు అనేది, ఈ 5 పాయింట్స్ కూడా కన్సిడర్ చేసి జడ్జిమెంట్స్ అనేది చేస్తున్నామండి. ప్రజెంట్ రన్ అవుతుంది, ఇంకొక 10 మెంబర్స్ ఉన్నారు. మొత్తం అంటే ఈ విభాగాలు చేశారు కదా, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క 30-40 పిల్లల్ని అరేంజ్ చేశారండి. కంటిన్యూ అవుతుంది కాంపిటీషన్, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. Thank you.
జై శ్రీకృష్ణ. ఇక్కడ ఖమ్మం జిల్లాలోని ఖమ్మంలోని ఇక్కడ భగవద్గీత శ్లోకాలు 12వ అధ్యాయం 20 శ్లోకాలండి కాంపిటీషన్ పెట్టారు. సో ఇక్కడ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇక్కడ దరిదాపుగా మినిమం ఒక 300 or 400 children వచ్చారు. నేను అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో నేను అనుకుంటున్నాను, ఈ జనరేషన్లో మనం అసలు ఇటు కాలం ఎటుపోతుంది, అయినా మన హిందూ ధర్మ కాపాడడం కోసం సనాతన ధర్మము అసలు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదండి, ఎక్కడెక్కడో మత కల్లోలాలు, మనము మన హిందూ దేవాలయాలను ఇప్పుడు కూల్చడము, ఎన్నో విధ్వంసాలు జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు ఇలాంటి చక్కటి కార్యక్రమము నిర్వహించడం అనేది చూసేందుకు కన్నుల పండగ. అసలు ఇంతమంది పిల్లలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఫస్ట్ చూస్తుంటే అబ్బా ఆహా, ఇంకా కూడా మన హిందూ ధర్మం ఇంకా బతికే ఉంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా పేరెంట్స్కి, చదువు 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 అని అది ఒకటి ఇంపార్టెంటే. చదువుతో పాటు గేమ్స్, ఇలా మన సనాతన ధర్మం కాపాడడానికి మనము చిన్నప్పటి నుండి పిల్లలకి ఇప్పుడు ఆధ్యాత్మికంగా భగవద్గీత శ్లోకాలు ఇలాంటివి నేర్పితే ఏంటంటే వాళ్ళలో భక్తిభావం ఇప్పటి నుండే క్రూరత్వం అని పెరగకుండా కనీసం సమాజానికి మంచిగా ఎలా చేయాలి. ఇప్పుడు శ్రీకృష్ణుడి ఉపోద్ఘాతమే కదండి ఇదంతా. దాని ద్వారా పిల్లలకి ఏంటంటే ఓకే, ఏది మంచి ఏది చెడు ఎలా ఉండాలనేది వాళ్ళలో తెలిసిపోతుంది. సో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఒకటే, నా యొక్క ఇదేంటంటే ఇంకా అసలు స్కూళ్ళల్లో కూడా సబ్జెక్ట్స్తో పాటు భగవద్గీత శ్లోకాలు అనేది కూడా ఒక సబ్జెక్ట్ లాగా పెడితే బాగుంటుంది. మనం మొత్తానికి ఒకటే అండి, మన హిందూ ధర్మం నిలబెట్టాలి, అందరూ కృషి చేయాలి. సో జై శ్రీకృష్ణ. Thank you.
నమస్కారం అండి, నా పేరు హరీష్. నేను మా పాప తీసుకొని వచ్చా. ఇక్కడ భగవద్గీత శ్లోకాల్లో కాంపిటీషన్ ఉంది. అన్ని ఖమ్మం జిల్లాలో ఉన్న అన్ని స్కూళ్ళు గ్యాదర్ చేశారు. మా పాప కూడా వచ్చారు. మా పాప మా స్కూల్లో స్టడీ చేస్తారు, 6th class, సహస్ర పేరు. సో ఇక్కడ భగవద్గీత గురించి చెప్పడానికి పిల్లలు ఎక్కువ నేర్చుకోవడం అంటే స్కూల్లో కొంచెం తక్కువ చెప్తారు, కానీ ఇక్కడ ఇలాంటి ప్రోగ్రామ్స్ చెప్పినప్పుడు చాలా వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది భగవద్గీత మీద. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా ఇంకా చేయాలని అనుకుంటున్నాం. సో మా పాప కూడా వచ్చారు. ఇక్కడ చాలా నాలెడ్జ్ పిల్లలకి చాలా మంచి నాలెడ్జ్ వచ్చిందని నేను అనుకుంటున్నా. చాలా మంచిగా చెప్పారు. సో మేము కూడా ఇక్కడ ఎలా అంటే ఇక్కడ పెద్దవాళ్ళు, ఓల్డ్ పర్సన్స్, యంగ్ పర్సన్స్ అందరు ఉన్నారు. సో అందరికీ మంచి తెలియని నాలెడ్జ్ కూడా ఇక్కడ చాలామంది తీసుకున్నారు. సో చాలా మంచిగా అనిపించిందండి. ఇది మన ఖమ్మం జిల్లాలోనే రిక్కబజార్ స్కూల్లో ప్రోగ్రాం నడుస్తుంది సార్. సో ఇక్కడ పెద్ద పెద్ద పండితులు, వేద పండితులు కూడా వచ్చారు. వాళ్ళ గురించి పిల్లలు చాలా మంచి మంచి శ్లోకాలు భగవద్గీత గురించి, భగవద్గీత అంటే ఏంటి, ఎవరు ఎలా స్టార్ట్ చేశారు, అర్జునుడి గురించి ఇలా చాలా పిల్లలకి మంచి నాలెడ్జ్ ఇచ్చారు sir. Okay, thank you, thank you sir.